అందరికీ నమస్కారం అండి. ఇంట్లో కోడలు మానసికంగా ఏదైనా డిప్రెషన్ పడుతుంది అని అనుకున్నప్పుడు సమస్య ఏంటో ఇంట్లో ఉండేది అత్తగారు అయితే తప్పనిసరిగా తెలుసుకోవాలండి. మన ఆడబిడ్డ ఎంత అయితే బాధపడుతుందో మనం ఇంటికి వచ్చిన కోడలు కూడా ఆ రకంగా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయేమో అని ఏంటమ్మా అని కూర్చోబెట్టి మాట్లాడి, ఎందుకు నీకు అంత బాధపడుతున్నట్టు నువ్వు కనిపిస్తున్నావు, నాకు ఎందుకు కొంచెం చిరాగ్గా ఉన్నట్టుంటున్నావు, ఏంటి కారణం అని అడిగి దానికి ఒక సొల్యూషన్ చెప్పి కోడల్ని సరైన మార్గంలోకి వచ్చేలాగా అత్తగారు చూడవలసిన బాధ్యత ఉందండి. ఎందుకంటే పెద్దరకం ఇంట్లో. అంతేగాని బాధపడే అమ్మాయిని ఇంకొక మాటని బాధ పెట్టేలాగా ఉండకూడదు. కొన్ని ఇళ్లల్లో ఏమవుతున్నాయంటే ఒకవేళ భర్త భార్య ఏమన్నా పడుతున్నారనుకోండి, ఆ పడేటప్పుడు కొడుకు సపోర్టుగా కోడల్ని కించపరిచినట్టు మాట్లాడేవాళ్ళు కొంతమంది ఉన్నారండి నా దృష్టికి వచ్చిన వాళ్ళు. అది పిల్లలు భర్త అంతవరకు వాళ్ళు చూసుకుంటారు. ఈ పెద్దోళ్ళు కలగజేసుకుని దానికి ఇంకొక చుక్క పోసి దాన్ని ఒత్తు పెద్దది చేయకూడదు. ఎందుకు అంటున్నానంటే అక్కడికి అందరూ ఒకటైపోయారు, నేను ఒక్కదాన్ని ఒకటి, వాళ్ళు కూడా వాళ్ళందరినీ వాళ్ళనే వెనకేసుకొస్తారు అని ఏదైనా కష్టం నిజంగా ప్రాణం మీదకి వచ్చే కష్టం వచ్చినా సరే ఇంట్లో చెప్పదు. ఇంకా అలాంటప్పుడే రాంగ్ డిసిషన్లు తీసుకుంటున్నారు. చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పుడు ఇంట్లో పెద్దోళ్ళుగా అత్తమామలు ఉన్నప్పుడు కూర్చోబెట్టి పుట్టింటి దాకా వెళ్ళనివ్వకుండా ఆ ఇంటి కోడల్ని కూర్చోబెట్టి మాట్లాడవలసిన బాధ్యత ఆ ఇంటి అత్తమామల మీద ఉంటుంది. ఆడపడుచులు కలగజేసుకుని ఒక మాటని, అత్తగారు కలగజేసుకుని ఒక మాటని, ఇటు భర్తతో పడతా పిల్లలతోటి ఏదో డిప్రెషన్ ఉంటా మానసిక ఒత్తిడికి గురైపోయి ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు కొంతమంది. నాకు ఎందుకు బతుకు, వీళ్ళందరూ ఒకటే, వీళ్ళందరూ నన్ను చిత్రహింస పెడుతున్నారు అని. అటు పుట్టింటి ఆధారు ఉండాలి అంటే పుట్టింటోళ్ళు ఏదైనా ఉంటే మీ అత్తవారింట్లో తేల్చుకో, వాళ్ళతో మాట్లాడు, ఏ నువ్వు గట్టిగా అడగలేవా, నువ్వు గట్టిగా చేయలేవా, నీకు నోరు లేదా, నువ్వు దెబ్బలాట ఆడు, మీ అత్తగారి మీద ఆడు, మీ ఆయన మీద ఆడు అని అమ్మగారు రేపోళ్ళు చెప్తారట. ఇటు అత్త రేపోళ్ళు ఏంటి, వీళ్ళ కొడుకునే వెనకేసుకుని మాట్లాడటం చేయటం అయ్యినేమో అత్తగారి వైపున జరుగుతూ ఉంటుంది. అది చిన్న చిన్న మాట ఒక మాటతో పోయేదానికి దాన్ని అదే చిన్నదాన్నే పెద్దదిగా చేసుకుని భూతద్దంలో చూసుకుని దాన్ని అలా అలా పెద్దది చేసేసి మైండ్ అంతా ఖరాబు చేసేసుకుని అది ఎందుకు పనికి రాకుండా గొడవ పెద్దదైపోయి కాపరాలు కూలిపోయే పరిస్థితికి వచ్చేస్తున్నాయి. ఒక్క నిమిషం ఎందుకు కూర్చోబెట్టి మాట్లాడరు పెద్దోళ్ళు? మాట్లాడండి, మాట్లాడితేనే కదా ఆ విషయం తెలుస్తుంది. తప్పు అయితే మన బిడ్డ తప్పు అయితే ఒరే తప్పు నువ్వు మాట్లాడుతున్నావు అని మనం చెప్పుకోవాలి. లేదు అమ్మ నువ్వు కంగారు పడకు, నెమ్మదిగా సర్దుకుంటుంది, మనం మాట్లాడదాం కూర్చుని, నువ్వు కంగారు పడకమ్మా.